ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో దేవాయ నమః. ముక్కోటి అమ్మవార్లకు, శతకోటి శ్రీవార్లకు, కొండదేవతలకు, కోయ దేవతలకు, వనదేవతలకు, సమ్మక్క సారలమ్మ తల్లులకు శతకోటి వందనం, పాదాభివందనం. ఓం నమో నారాయణాయ నమః. నేను మీ ఆది గురువు నరసింహారాజు సిద్ధాంతి గారిని. ఈ నెలలో డిసెంబర్ నెల శ్రీ క్రోధినామ సంవత్సరం meena rashi వారికి రాశి ఫలములు ఏ విధంగా ఉన్నాయి, వీరికి జరిగే మంచి ఏమిటి, చెడు ఏమిటి, ఈ రాశి వారికి అద్భుత ఫలితాలు ఉన్నాయా, మిశ్రమ ఫలితాలు ఉన్నాయా, ఈ రాశి వారికి విద్యలో, వ్యాపారములో, వివాహములో, ఆరోగ్యములో, సంతానములో, భార్యాభర్తల సఖ్యతలో ఏ విధానంలో ఉన్నవారికి ఏ విధంగా నడుస్తుంది అనే పూర్తి విషయాలు, వీరు పాటించాల్సిన పరిహారములు, వీరు చేయాల్సిన దైవ దర్శనములు ఏమున్నాయనే విషయాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా మీకు మేము తెలియజేస్తాము. ముందుగా meena rashi వారికి, ఈ ఒక రాశి కలిగిన వారికి వీరు ఎంతో కాలం నుంచి బాధపడుతున్న కొన్ని సమస్యలకు పరిష్కారం దొరికే అవకాశము ఈ నెలలో కనబడుతుంది. ముఖ్యంగా వీరు పడుతున్న కష్టానికి, వీరు పడుతున్న బాధలకు కొంతవరకు వీరు కొంత మిశ్రమ ఫలితం అనేది కనబడుతుంది. కొంత బయటపడే అవకాశము ఉంది. పూర్తి స్థానంలో బయటపడలేరు, కానీ వీరు పడుతున్న బాధలని కొంతవరకు తగ్గించుకొని ఆ సమస్యలన్నిటికీ ఏ విధంగా పరిష్కారం చేసుకోవాలనే కొన్ని కొత్త కొత్త ఆలోచనలు, కొత్త ఐడియాస్ అనేవి వీరికి కలిగి వాటి నుంచి కొంత బయటపడే అవకాశము ఈ రాశి వారికి ఉంది. అదేవిధంగా ఈ meena rashi వారికి ముఖ్యంగా వ్యాపారమును యందు వీరికి మిశ్రమ ఫలితాలు తక్కువగా ఉన్నాయి. అద్భుత ఫలితం అనేది లేదు. వీరికి వ్యాపారములో అనుకూలతమైన వ్యాపారము, ధన ఆదాయం అనేది కూడా అంత అనుకూలంగా లేదు. వీరికి సంపాదించే రూపాయి వీరు కష్టపడి ఎంతో శ్రమించి ఆయన తెచ్చుకునే రూపాయి అనేది దానికి 2 రూపాయలతో సహా అది కూడి ఖర్చు అయిపోయే మార్గం జరుగుతూ ఉంటుంది. వీరు ఎంత కష్టపడినా కూడా ఆ కష్టానికి తగ్గ ఫలితము, పరిహారము అనేది ఈ meena rashi వారికి ఈ నెలలో చాలా తక్కువగా ఉంది. ఈ meena rashi వారికి ఈ ఒక డిసెంబర్ నెలలో ముఖ్యంగా భార్యాభర్తల మధ్య ఉన్న విధానాలలో దాంపత్య సంకల్పములో కొంతమందికి చాలా వరకు సంతోష గడియలనే ఉంటాయి. ఆనందమైన విషయాలు, కొన్ని బాధలు, సమస్యలను తీరిపోయి వారి జీవితం ఒక మార్గంలోకి వచ్చి ఇక నుంచి మా జీవితం ఈ విధంగా హ్యాపీగా ఉండాలనే ఆలోచనలు వారికి కలిగే అవకాశము ఈ meena rashi వారికి ఉంది. మరి చాలామందికి కూడా ఇందాక నేను చెప్పినట్టుగా 10లో ఒక ఇద్దరికి బాగుంటే ఒక 8 మందికి ఈ భార్యాభర్తల మధ్య సఖ్యత, దాంపత్య జీవితం అనేది ఇబ్బందులతో, గొడవలతో, చికాకులతో కనబడే మార్గము జరుగుతుంది.
అదేవిధంగా ఈ యొక్క meena rashi వారికి భార్యాభర్తల మధ్య గొడవలు, సమస్యలు అనేవి పరాయి స్త్రీ వలనో కుటుంబ సభ్యుల వలనో వస్తుంది తప్ప వీళ్ళ మధ్య జరిగే గొడవలు కావు. భర్త ఇతర స్త్రీ మీద ఆలోచన పడినప్పుడు, ఆ స్త్రీ గురించి ఇతర స్త్రీ గురించి గొడవలు కలిగినప్పుడు, ఆ విషయం గురించి వాళ్ళ భార్యకి తెలిసినప్పుడు అది ఆ మనసులో దాచుకోలేక, ఆ బాధని దిగమింగలేక భర్తతో చికాకు గొడవ పెట్టుకునే అవకాశం ఉంది. అదేవిధంగా భర్త కానీ భార్య కానీ వాళ్ళకు సంబంధించిన అత్తమామల వలన వారికి కూడా గొడవలు వచ్చే అవకాశం ఉంది. భార్యకైతే భర్తకు సంబంధించిన అమ్మా నాన్నలు చికాకులు పెట్టడం వలన భర్త మీద గొడవ పెట్టుకుంటుంది. భర్త భార్యకు సంబంధించిన అమ్మా నాన్న వల్ల చికాకు పెట్టడం వలన భార్యతో గొడవ పెట్టుకుంటారు. ఈ విధంగా వీళ్ళిద్దరికీ ఈ విధమైన లింకు, ఈ విధమైన దోషము వీరికి కనబడుతుంది. అదేవిధంగా ఈ యొక్క meena rashi వారికి ఉద్యోగస్తులకు అనుకూలతమైన అవకాశాలు ఉద్యోగస్తులకు వచ్చే అవకాశం కనబడుతుంది. ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి మంచి ఫలితములు, ఉద్యోగ అవకాశం అనేది సద్వినియోగం చేసుకొని వీరికి ఈ నెలలో చాలామంది ఉద్యోగ ప్రయత్నాలు చేసేవాళ్ళు ఆ ఒక జాబ్లో చేరే మార్గము ఈ meena rashi వారికి డిసెంబర్ నెలలో పనిచేస్తుంది. అదేవిధంగా meena rashi వారికి ముఖ్యంగా ఈ రాశివారు బంధుమిత్రుల వలన కొంతవరకు సహాయం పొందితే కొంతవరకు పొందుతారు. చాలా వరకు ఈ బంధుమిత్రుల వలన వైరం పొందే మార్గం ఉంది. వీరు ఎంతగానో ఆ బంధుమిత్రుల కోసం తాపత్రయపడి వీళ్ళు మంచి కోసం వెళ్తే ఆ బంధుమిత్రులు అనేది వీళ్ళకి చెడనేది తలపిస్తూ ఉంటారు. వీళ్ళ మంచే వీరికి చెడై తిరిగి వస్తుంటుంది. వీళ్ళు వాళ్ళని కాపాడదామని వెళ్తే వీళ్ళని కాపాడదాకా వీళ్ళని వీళ్ళే కాపాడుకోలేని స్టేజ్కి అనేది వీళ్ళు వెళ్తూ ఉంటారు. అలాగా ముఖ్యంగా ఇది మిత్రుల వలన జరిగే అవకాశం కనబడుతుంది. వీళ్ళ చుట్టూ తిరిగే ఫ్రెండ్స్ అనేవాళ్ళు వీళ్ళని కొంతవరకు వీళ్ళకి నమ్మించి వీళ్ళని మోసం చేసి వీళ్ళని చాలా వరకు బాధ పెట్టి వీళ్ళని చాలా వీళ్ళు ఎంతగానో తెచ్చుకున్న మంచి పేరు ప్రఖ్యాతలను, కష్టపడి తెచ్చుకున్న పేరు ప్రఖ్యాతలను కూడా ఈ ఒక మిత్రులు అనేవాళ్ళు వాళ్ళకి ఒక పాములా, ఒక నాగపాము, ఒక కాలసర్ప పాములా తయారయ్యి ఆ ఒక పాము కాటేస్తే ఏ విధంగా ఉంటుందో అలాగా ఈ మిత్రులు కూడా ఒక పాములా వాళ్ళని కాటేసి వాళ్ళకున్న పేరు ప్రఖ్యాతలను, వాళ్ళకున్న సంపదను తగ్గించే మార్గము చేసి వాళ్ళను బాధ పెట్టే అవకాశము ఈ రాశి వారికి కనబడుతుంది. కానీ ఆ బంధుమిత్రులను ఎవరి వల్ల జరుగుతుందనే విషయము అది మీరు త్వరగా అర్థం చేసుకోలేరు. ఎవరి వల్ల జరుగుతుందో తెలియని ఒక స్టేజ్లో బాధపడుతూ ఉంటారు.
ఈ ముఖ్యంగా ఈ meena rasi వారు. అదేవిధంగా ఈ meena rasiలో ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ప్రేమించుకున్న వారికి ఏ విధంగా ఉందని చూసినట్లయితే, ప్రేమించుకున్న వారికి వాళ్ళ జీవితము వాళ్ళ మార్గం అనేది చాలా వరకు సమస్యలతో బాధపడే పని కనబడుతుంది. ప్రేమ విషయంలో వీరు అనుకోని విషయాలు, వీరు పడరాని సమస్యలు పడి, ముఖ్యంగా meena rasi వారికి ప్రేమించుకున్న వ్యక్తులు ఇద్దరి మధ్యలో వాళ్ళకి సంబంధించిన వాళ్ళు, వాళ్ళకి సంబంధించిన కుటుంబ సభ్యుల వలన కొన్ని చికాకులు, గొడవలు, సమస్యలు బాగా పెంచుకొని ఆ ప్రేమ కూడా విడిపోయే మార్గం కూడా ఈ రాశి వారికి కనబడుతుంది. ఈ ప్రేమించుకున్న వ్యక్తి ఈ కుటుంబ సభ్యులతో విడిపోయే మార్గం వలన ఈ ఒక వ్యక్తులు ఇద్దరు కూడా మానసికంగా మెంటల్ ప్రెషర్తో బాధపడుతూ ఆ ఇద్దరి జీవితాన్ని కూడా ఎందుకు ఇలా అయిపోయిందని ఎవరికి వారు ఏమైనా తీరులాగా వాళ్ళ దుఃఖాన్ని వాళ్ళు పడే మార్గం కనబడుతుంది. ముఖ్యంగా ఓవరాల్గా ఈ రాశిలో ఉన్న ప్రతి ఒక్కరికి ఈ నెలలో మనశ్శాంతి, మనసు ప్రశాంతత అనేది తక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఏదో సమస్యతో, ఏదో ఆందోళనతో బాధపడుతూ ఉంటారు. ఆందోళన సమస్య అనేది వీరికి రోజు రోజుకి ఎక్కువైపోతూ ఉంటుంది. అలాగా ఈ రాశి వారికి ఈ ఒక నెలలో ఈ రాశి సంచారం ఈ విధంగా జరుగుతుంది. వీరు పాటించాల్సిన నియమము, వీరు చేయాల్సిన దైవ దర్శనం ఏమిటంటే, ఈ meena rasi వారు వీరు ప్రతి బుధవారము అయ్యప్ప స్వామి దేవాలయానికి వెళ్ళి ఆ అయ్యప్ప స్వామిని దర్శనం చేసి 11 ప్రదర్శనలు చేసి అక్కడ అయ్యప్ప స్వామి దేవాలయానికి ఉదయం సమయంలో వెళ్తే అక్కడ అయ్యప్ప స్వామి దీక్ష తీసుకొని దర్శనానికి చేసుకున్న స్వాములు వస్తూ ఉంటారు. ఆ ఒక స్వాములు కనీసము 11 మంది స్వాముల కంటే అధికమైన స్వాములకే మీరు పాదాలకు వందనం చేస్తూ ఆ ఒక శరణం, ఆ అయ్యప్ప శరణం శ్లోకం చదువుతూ వాళ్ళ ఆశీర్వాదం తీసుకున్నట్లయితే మీకు కొన్ని అపజయాలు తొలగుతాయి. కొన్ని జరిగే చెడులు అనేవి కొంతవరకు అయ్యప్ప స్వామి అనుగ్రహం మీరు పొందినట్లయితే కొంత తగ్గుతాయి. ఈ విధంగా చేసుకోండి. అంతేకాకుండా మీరు ఈ ఒక రాశివారు ఇంకా ఎటువంటి సమస్యతో బాధపడుతున్నా, ఆ సమస్యకు పరిష్కరించుకోలేననే ఒక దుఃఖంతో ఉన్నా, విద్యాపరంగా కానీ, వ్యాపారంలో నష్టపరంగా కానీ, నష్టాలతో బాధపడుతున్నా కానీ, ప్రేమించుకున్న వారు దూరం అవ్వడం కానీ, భార్యాభర్తల మధ్య గొడవలతో సమస్యలతో బాధపడుతున్న వారు కానీ, అనారోగ్య విషయాలు కానీ, సంతానం కానీ, మిగతా ఏ ఒక్క విషయంలో, ఆస్తి విషయాలలో, ఏ విషయాలలో అయినా కూడా మీ సమస్యలతో బాధపడుతున్న వారికి ఆ సమస్యలన్నింటినీ పరిష్కరించే మార్గము మాకున్న సంకల్ప బలముతో మీకు తెలియజేస్తాము. మీ సమస్య ఏంటో మాకు కాంటాక్ట్ అయ్యి మాకు ఫోన్ చేసి తెలియజేయండి, మీకు పరిష్కారం తెలియజేస్తాము. ఓం శ్రీ గురుభ్యో దేవాయ నమః.